స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ 69వ సర్గ. రాత్రి గడిచి తెల్లవారింది. దశరథుడు తెల్లవారుజామున లేచి కాలకృత్యములు సంధ్యావందనాది కార్యక్రమములు నిర్వర్తించుకొని తన మంత్రి సుమంతుని పిలిపించాడు. సుమంత, రాముని వివాహమునకు మనము మిథిలకు వెళుతున్నాము. ముందు ధనరాశులు, రత్నములు, ఆభరణములతో కొంతమంది వెళ్ళాలి. తరువాత మా వెంట చతురంగ బలములు బయలుదేరాలి. మన పురోహితులు వశిష్ఠుడు, వామదేవుడు, మహారుషులు జాబిలి, కశ్యపుడు, మార్కాండేయుడు, కాత్యాయనుడు కూడా వస్తున్నారు. వారి ప్రయాణానికి తగిన ఏర్పాట్లు చెయ్యండి, ఆలస్యం చేయవద్దు అని ఆదేశాలు ఇచ్చాడు. సుమంతుడు దశరథుని ప్రయాణానికి తగు ఏర్పాట్లు చేశాడు. 4 రోజులు ప్రయాణం తరువాత అందరూ మిథిలకు చేరుకున్నారు. జనకుడు వారిని తగు మర్యాదలతో ఆహ్వానించాడు. అతిథి సత్కారములు, విడిది ఏర్పాట్లు చేశాడు. దశరథ మహారాజును కలుసుకొని జనకుడు ఇలా అన్నాడు. ఓ దశరథ మహారాజా, తమరికి మిథిలాధిపతి జనకుడు స్వాగతం పలుకుతున్నాడు. తమరి రాకతో మా మిథిలా నగరం పావనమయ్యింది. తమరి కుమారులు పరాక్రమము అనుపమానము, అద్వితీయము. మా భాగ్యము కొద్దీ వశిష్ఠ మహర్షి మా నగరమునకు వచ్చారు. మాకు ఎంతో సంతోషంగానూ ఆనందంగానూ ఉంది. ఓ దశరథ మహారాజా, మా భాగ్యవశమున రఘువంశ రాజులతో వియ్యమందడంతో అన్ని విఘ్నములు తొలగిపోయాయి. మా కులము పావనమయ్యింది. రేపు నేను తలపెట్టిన యజ్ఞము పూర్తి అయిన తరువాత వివాహ మహోత్సవ కార్యక్రమం జరుపుటకు అనుమతిని ఇవ్వండి అని అన్నాడు జనకుడు. అప్పుడు దశరథుడు ఇలా అన్నాడు. ఓ జనక మహారాజా, తమరు కన్యాదాతలు. తమరు కన్యాదానం చేస్తేనే కదా మేము కన్యను స్వీకరించేది. కాబట్టి కన్యాదాన ముహూర్త నిర్ణయము మీది. తమరు ఎలా చెబుతారో అలాగే చేస్తాము అని అన్నాడు దశరథుడు. ఆ మాటలకు జనకుడు ఎంతో సంతోషించాడు. ఆ రాత్రికి దశరథుడు, ఆయన వెంట వచ్చిన మునులు, పురోహితులు, పరివారము మిథిలా నగరంలో సుఖంగా గడిపారు. దశరథుడు విశ్వామిత్రుని వద్ద ఉన్న రామలక్ష్మణులను చూచి ఎంతో ఆనందించాడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ 69వ సర్గ సంపూర్ణం. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.